హాయ్ ఫ్రెండ్స్, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మేము చెర్లోకి అయితే వచ్చినాము. వాన నిన్న లేదని మొన్న పడింది. యాదో ఇంత మేలే వర్షం పడింది అనుకో, పెద్ద ఇంకో వర్షం వస్తే బాగుండు. ఎందుకంటే గడ్డన్న పచ్చగా అవుతుంది చెర్లో కాలువలకి, ఆ విధంగా ఉంటుంది. నిన్న మొన్నట్ల గడ్డి కెన్నగా బొందు కండినట్టు ఎండిపోయింది. ఈ వర్షం పడిందని కొంచెం మేలు, భూమి పసరెక్కింది. ఇంకో ఈ వాన కాదని ఇంకొక వాన వర్షం పడితే బాగుంటుంది. ఎక్కడెక్కడో వంకలు పారుతున్నాయి. మా ఊర్లో ఎత్తు చాలా బెట్ట పెట్టింది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో. గొర్రెలకి బొత్తిగా ఏం లేనట్టు అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా మేపుకున్నాలో తెలియదు. ఒక్కొక్క నాడు ఒక సంవత్సరం అయిపోయింది మాకు. కాలువలకు వర్షం పడితే కాలువ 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 గట్టికి, కొండ గట్టికి, ఏడన్నా సిగడాముల కాడ, ఏడన్నా ఊర్లో ఆ కాలం పచ్చగా అవుతుంది. ఆ కాలము ఆ కాలము మేపుకునే అవకాశాలు ఉంటుంది. ఏం లేనప్పుడు ఇంకా ఆ కాలమే గట్టి. ఇంకా ఆ ఆ కాలం మేపనికి కానీ మేత లేనట్టు అయిపోయింది గొర్రెలకి. ఇక్కడ చెర్లు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చెర్లకి చెర్లకి అయితే వచ్చినాము. గొర్రెలుగా ఎక్కడెక్కడ ఆగినవి. వాటికి నోటికి కానీ పన్నట్టు అయిపోయింది. మేత ఉంటే కదా మేయడానికి, అవి మేత లేనట్టు అయిపోయింది ఫ్రెండ్స్. మేత లేనట్టు అయిపోయినవి. ఇది మా పరిస్థితి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో తీ తీయగలను నేను అనుకుంటే. మీరు సపోర్ట్ చేయడం వలన, వ్యూస్ రావడం వలన యూట్యూబ్ ఆపేద్దాం అన్నంత ద్వేషంగా ఉంది. ఆపేస్తానేమో ఇంకా రెండు మూడు నెలల ఒక్క ఇరవై రోజులు ఉంటే ఇంకా ఇంకా వీడియోలు కానీ చేయను. గొర్రెలు గొర్రెలని ఈ నెలలో మేపాలంటే చాలా కష్టంగా ఉంది. అయినా తప్పడం లేదు. మేతలున్న మనవే, మేత లేకున్నా మనవే, కష్టపడాలా. గొర్రెల కాడ గొర్రెల కాడ వచ్చేసి ఎక్కడ తిరిగి ఓపక ఓపక గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్. ఓపకతో పని. ఓపక లేని నాడు జీవాము ఒక్కటి కానీ నీతో ఉండదు. ఎందుకంటే ఓపకతో పని. చేన్లు కాదు ఇవి. గంట ఇండ్ల కల్లా తిరిగి మరి గంట వచ్చి నీళ్లు కట్టేస్తామా అనే పని కాదు ఇది. ఇవి గొర్రెలు జీవాలు జీవాలు కాబట్టి గంట రెస్ట్ ఉండదు, కంటికి నిద్ర ఉండదు. చాలా ఓపక, చాలా ఓదార్పు ఎక్కువ ఉండాల. దయచేసి అందరూ లైక్, షేర్ అన్ని కొట్టి పాడేయండి ఫ్రెండ్స్.
గొర్రెలు పైకి పోయినవి గొర్రెలు గొర్రెలు పోవాలంటే కానీ ఉరకలేము. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు కనపడని కాడ ఇవే ఇప్పుడు వాటి కాటి పోవాలా. ఇవేమో గొర్రెలు ఏమో వెనక పడేవే, నాన్న చూస్తే వెనక పడేనా. ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొక్కగానే మొక్కుతాను, వ్యూస్ రాక చాలా తిప్పలు పడుతున్నాను. వ్యూస్ ఏం చేస్తే పడతావు కానీ తెలియదు మాకు. గొర్రెలకి బొత్తిగా ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ పైకి పోతున్నాము గొర్రెలు. ఆడగా మంచి వస్తున్నాడు ఆ పిల్లవాడు, నేను నువ్వు నలుగురు కాస్తాం గొర్రెలు. ఈ ఇన్ని గొర్రెలకి పది మంది అయినా సాలకు వస్తున్నారు మేతలు లేని దానికి. ఆ మేయనిక లేదు. ఆడగా గొర్రెలకి మేత లేనట్టు అయిపోయింది. గొర్రెలు కిందగా నగ్గిపోయినవి.
చూపి ఆ ఫ్రెండ్స్, వాన కొట్టడానికి పట్ట తెచ్చిన ఐదు మంది కట్టుకోవచ్చు.
ఈరోజు వర్షం ఎక్కడ తిరిగి పడుతుందని మేము కవరు తెచ్చుకున్నాము వానకి నాకుండా. ఆ కవరుగా లైకులు, షేర్లు, ఇన్స్టాగ్రాములు
లైక్ కొట్టండి బాగా, సబ్స్క్రైబ్ చేయండి. అన్నిటి తీస్తాము వీడియో.
ఇవన్నీ తెచ్చావే కాదాలు ఒకటే రెండా
రెండు రెండు రెండు.
వాన వస్తుందనే క్లాస్
అంత పెద్ద వీడియో ఎవడు చూస్తాడు మామ దాన్ని?
పెద్ద భాగము ఎప్పుడు వస్తుంది.
ముక్కలు బాగా.
గొర్రెలు అవతలకి పా పా పారిపోతున్నాయి గొర్రెలు. కానీ బుదర బుదర అయింది ఫ్రెండ్స్, బుదర బుదరలో ఈ గొర్రెలను చూడలేకపోతున్నాము.